కీర్తనల గ్రంథము ప్రధాన సంగీతకారుని కోసం గిత్తీతు రాగంతో పాడేది. కోరహు వారసుల కీర్తన. సేనల ప్రభువైన యెహోవా, నువ్వు నివసించే చోటు ఎంత మనోహరం! యెహోవా మందిరావరణాల కోసం నా ప్రాణం ఎంతో ఆశగా ఉంది, తహతహలాడుతూ ఉంది. సజీవదేవుని కోసం నా హృదయం, నా సమస్తం కేకలు పెడుతున్నది. సేనల ప్రభువైన యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠం దగ్గర పిచ్చుకలకు నివాసం దొరికింది. తన పిల్లలను పెట్టడానికి వానకోయిలకు గూడు దొరికింది. నీ ఇంట్లో నివసించేవాళ్లు ధన్యులు, వాళ్లు ఎప్పుడూ నిన్ను స్తుతిస్తూ ఉంటారు. సెలా. ఎవరి బలమైతే నీలోనే ఉన్నదో వాడు ధన్యుడు. సీయోను రాజమార్గాన్ని హృదయంలో ఉంచుకున్నవాడు ధన్యుడు. వారు విలాప లోయగుండా వెళుతూ నీటి ఊటలు కనుగొంటారు. తొలకరివాన దాన్ని జలమయంగా చేస్తుంది. వాళ్ల బల ప్రభావం ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటుంది. వాళ్లలో ప్రతివాడూ సీయోనులో దేవుని ఎదుట కనబడతాడు. యెహోవా సేనల ప్రభువైన దేవా, నా ప్రార్థన విను. యాకోబు దేవా, నేను చెప్పేది ఆలకించు. దేవా, మా డాలుకు కాపలాగా ఉండు. నువ్వు అభిషేకించినవాడి పట్ల శ్రద్ధచూపు. నీ ఆవరణాల్లో గడిపిన ఒకరోజు బయట గడిపిన 1000 రోజుల కంటే మేలు. దుర్మార్గుల గుడారాల్లో ఉండడం కంటే నా దేవుని ఆలయానికి కాపలావాడిగా ఉండడం నాకిష్టం. యెహోవా దేవుడు మన సూర్యుడు, మన డాలు. యెహోవా కృప ఘనత ఇస్తాడు. యథార్థంగా ప్రవర్తించేవారికి ఆయన ఏ మేలూ చేయకుండా మానడు. సేనల ప్రభువైన యెహోవా, నీమీద నమ్మకం ఉంచేవాళ్లు ధన్యులు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.